మనం 100 రోజులు ఆగుదాం అని చెప్పడం జరిగింది. మరి కనీసం ఈ 100 రోజుల లోపలైనా ఈ హామీలు నెరవేరేటట్లు మనం 100 రోజుల తర్వాత ప్రభుత్వాన్ని అడగాలని చెప్పి ఈ వచ్చిన నాయకులందరూ కూడా మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. గిరిజనులకు ఇచ్చేటువంటి పోడు భూములను పట్టాలు ఇవ్వడానికి సర్వే చేస్తే గుంజుకుంటున్నారని చెప్పి ప్రచారం చేసిండ్రు. పేదలకు ఇచ్చే భూములను జాబితా తయారు చేసి వాళ్ళకి పట్టాలు ఇస్తామంటే అది జాబితా కాదు, మీ భూములు తీసుకుంటారని చెప్పి ప్రతి నియోజకవర్గంలో మేము అనుకున్నాం, మా జిల్లా మాత్రమే అనుకున్నాం. కానీ అలా వరంగల్, కరీంనగర్ ఆ జిల్లా నాయకులు కలిస్తే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే ప్రచారాలు, భూములు గుంజుకుంటున్నారు ఇవైతేనే చెప్పి. కనుక నిజంగా కాంగ్రెస్ గవర్నమెంటు ఇచ్చిన హామీలను నెరవేరిస్తే సంతోషం మాకు అంతకన్నా సంతోషం ఏం లేదు. ఇలా మేమన్నాం తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నాం, తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్లాడినాం, kcr గారు వెంబడి ఉన్నాం, తెలంగాణ అభివృద్ధి చేసుకున్నాం. మాకన్నా అభివృద్ధి వాళ్ళు చేస్తామంటే, మాకన్నా అభివృద్ధి వాళ్ళు చూపిస్తే అంతకన్నా మాకన్నా ఎక్కువ సంతోషపడే వ్యక్తులు ఎవరు లేరు. kcr కన్నా ఎక్కువ సంతోషపడే ఎవరు లేరు, మాకన్నా ఎక్కువ సంతోషపడే వ్యక్తులు కూడా ఎవరు లేరు. కనుక మరి అవన్నీ పార్లమెంట్ ఎన్నికలను దృష్టి పెట్టుకొని పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మన వ్యూహాలను ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్తూ ఒక్కొక్క హామీ ఒకవేళ నోటిఫికేషన్ లోపలనే హామీ నెరవేరితే సంతోషం, నెరవేరకపోతే ఎట్లా ప్రభుత్వాన్ని మనం ఎట్లా అని చెప్పి ఆ దిశగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు మా ఎంపీ గారు కూడా గత 5 సంవత్సరాలుగా వారు ఒక సౌండ్ ఇంజనీర్గా పనిచేసి మరి వారు 5 సంవత్సరాలు వారు కూడా అనేక సమస్యలు పార్లమెంటు వేదికగా వారు ఎన్నో సమస్యలు అడగడం జరిగింది. మరి మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేసినా, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినా మరి ఆ వేవ్ అనేది, గాలి అనేది అక్కడ వచ్చేసింది. ఆ వేవ్లో పక్కల కర్ణాటక ఎలక్షన్ కావడం, అక్కడ ఏం జరుగుతుందో హామీలు నెరవేరినా లేదా అని తెలుసుకోకపోవడం, వీరు ఇచ్చిన హామీలు జరుగుతాయనేటువంటి నమ్మకం రావడం, రకరకాల కారణాల వల్ల మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం, మరి 9 రోజుల్లో చేస్తున్నాయి ఇప్పుడు కాకపోవడం ప్రజలకు అర్థమవుతోంది. కనుక ఖచ్చితంగా ఇవన్నీ ప్రజల దృష్టికి తీసుకొచ్చి అత్యధిక మెజార్టీతో పార్లమెంటు సభ్యునిగా గెలిపించుకోవడం దిశగా ముందుకు పోవాలని చెప్పి రాష్ట్రం మొత్తాన్ని కూడా kcr గారు పిలిపించారు. కనుక ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. తదుపరి కార్యక్రమం ఎట్లా చేయాలని చెప్పనేది మా kcr గారి ఆదేశాల మేరకు మా కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr గారు సందేశాన్ని ఇస్తారు. ఖచ్చితంగా మంచి చేస్తే, ఇవన్నీ హామీలు నెరవేరిస్తే స్వాగతిస్తాం. ఖచ్చితంగా మేము తెలంగాణ అభివృద్ధి కావాలని తెలంగాణ తెచ్చుకున్నాం.
వివక్ష లేకుండా నీళ్లు, నిధులు, నియామకాలతో పాటుగా తెలంగాణ అన్ని రకాల అభివృద్ధి కావాలని అనుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ చేస్తామంటే ఇచ్చిన హామీలను నెరవేరిస్తే అందరికన్నా ఎక్కువ సంతోషపడే వ్యక్తులం మేం. మరి అవి ఎంతవరకు నెరవేరుస్తో చూసి దాని తర్వాత నెక్స్ట్ మా నాయకుని ఆదేశాల ప్రకారం చేస్తాం. కనుక ఈరోజు అందరూ ఎంతో ఉత్సాహంగా 7 నియోజకవర్గాల్లో మాజీ శాసనసభ్యులతో పాటుగా ముఖ్య నాయకులందరూ కూడా వచ్చి మరి వారి వారి సూచనలు, సలహాలు పార్టీ బలోపేతం చేయడానికి మరి అనేక సూచనలు ఇవ్వడం జరిగింది. కనుక ముఖ్యమంత్రి గారితో అన్ని నియోజకవర్గాలు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలనే కార్యక్రమాన్ని వారి ఆదేశాల మేరకు ముందుకు తీసుకెళ్తామని చెప్పని మరి వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై kcr.
మీ ఎంపీ అభ్యర్థులు ఎన్నుకుంటారా? చూసుకున్నారా? మాట్లాడారు.